ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశం కానున్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ నెల చివరి వారంలో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనున్న తరుణంలో రాష్ట్ర అవసరాలను ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లనున్నారు. బుధవారం రాత్రే ఢిల్లీ చేరుకున్న ఆయన ప్రధానితో పాటు కేంద్ర మంత్రులను కలవనున్నారు.
కేంద్రం నుంచి రాష్ట్రానికి సాయం కోరే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీకి వెళ్లారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, మాజీ ఎంపీ కంభంపాటి రామ్మోహన్ రావు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, ఇతర అధికారులు ముఖ్యమంత్రి వెంట ఉన్నారు. బుధవారం రాత్రి చంద్రబాబు తెదేపా, భాజపా, జనసేన ఎంపీలతో సమావేశమయ్యారు. పార్లమెంటు తొలి సమావేశాలు జరిగిన తీరును తెలుసుకున్నారు. భవిష్యత్తులో రాష్ట్ర సమస్యల పరిష్కారం కోసం ఎంపీలు నిర్వహించాల్సిన పాత్రపై చర్చించినట్లు తెలిసింది. గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం కారణంగా ప్రస్తుతం రాష్ట్రం ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని ప్రధానమంత్రి, ఇతర కేంద్ర మంత్రుల దృష్టికి సీఎం చంద్రబాబు తీసుకెళ్లనున్నారు. ఆర్థికంగా, మౌలిక వసతుల పరంగా రాష్ట్రానికి సాయం కోరనున్నారు. రాజధాని అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు వేగంగా పూర్తి చేయడం, అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ వే, రహదారుల మరమ్మతులు, పట్టణ గ్రామీణ పేదల ఇళ్లు, జల్ జీవన్ మిషన్ కింద ఇంటింటికి తాగునీరు వంటి అంశాలపై కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక విజ్ఞప్తులు చేయనున్నట్లు తెలిసింది. ఉదయం 10:15 ప్రధానమంత్రి మోదీని చంద్రబాబు కలవనున్నారు. అంతకుముందు 9 గంటలకు వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్, 12:15 రహదారి రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని కలవనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు వ్యవసాయ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో, 2:45 హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు భేటీ కానున్నారు. శుక్రవారం ఉదయం 9 గంటలకు నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం, 10 గంటలకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, 10:45 కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డాను, 12:30కు మంత్రి అఠవాలేలను కలుస్తారు. తర్వాత పలువురు పారిశ్రామికవేత్తలు, జపాన్ రాయబారితోనూ సమావేశం కానున్నారు. శుక్రవారం సాయంత్రం ఆయన ఢిల్లీ నుంచి హైదరాబాద్కు వెళతారు. శనివారం విభజన సమస్యలపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో జరిగే సమావేశంలో చంద్రబాబు పాల్గొంటారు.